Hello all aspirants, ఈరోజు మనం Lucent GKకి సంబంధించి PART-6 video అయితే చూస్తున్నాము. Very useful for all competitive. Telugu to ఇంగ్లీష్లో అయితే నేను ట్రాన్స్లేట్ చేసి మీకు వీడియో అయితే అందిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. వరల్డ్ ఆర్గనైజేషన్స్ అండ్ హెడ్ క్వార్టర్స్కి సంబంధించి ఇది పార్ట్ 2 అనమాట. పార్ట్ 1 అనేది నిన్న అప్లోడ్ చేశాను. ఇప్పుడు పార్ట్ 2 వీడియో అయితే చూద్దాము. మొదటిగా యునెస్కో తెలుసు కదండి, UNESCO, United Nations Educational Scientific and Cultural Organization. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్లో, ఎందుకంటే మనకి ఎక్కువగా ఈ ఫామ్ ఇది ఏంటి అని కూడా అడగవచ్చు. యునెస్కో ఫుల్ ఫామ్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. United Nations Educational Scientific and Cultural Organizations ఏంటంటే హెడ్ క్వార్టర్ ప్యారిస్. ఏంటంటే ప్యారిస్. తర్వాత ESRO అంటే European Space Research Organisation. European Space Research Organisation ప్యారిస్లో ఉంది. OECD Organisation for Economic Cooperation and Development అనమాట. ఇది కూడా మనకి ప్యారిస్లోనే ఉంది. ప్యారిస్లో మనకి ఈ 3 అనేవి ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు కనెక్ట్ చేసుకొని చదువుకోండి. అండ్ అలానే నెక్స్ట్ IAEA, IA అంటే ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ. ఎక్కడ ఉందండి head quarter? Vienna, Austria. And అలానే UNIDO, UN అంటే తెలుసు కదా, యునైటెడ్ నేషన్స్. అండ్ అలానే IDO, industrial development organisation. ఏంటంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్, ఇది కూడా మనకి వియన్నాలోనే ఉంది. అండ్ అలానే OPEC, organisation of the P అంటే పెట్రోలియం ఎక్స్పోర్టింగ్ కంట్రీ, ఇది కూడా మనకి హెడ్ క్వార్టర్ వియన్నాలోనే ఉంది. Organisation of the Petroleum Exporting Country, Vienna. Women Aid International headquarter ఎక్కడుందండి? లండన్లో ఉందన్నమాట. అండ్ అలానే VSO, voluntary service overseas, ఇది కూడా మనకి లండన్లోనే ఉంది. అమ్నెస్టీ ఇంటర్నేషనల్, ఇది కూడా మనకి లండన్లోనే ఉంది. ఈ మూడు పేర్లు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా, దీని హెడ్ క్వార్టర్ అనేది లండన్లో ఉంది కాబట్టి కొంచెం కన్వర్ట్ చేసుకొని చదవండి. Women Aid International, Voluntary Service Overseas, Amnesty International, ఈ మూడు కూడా మనకి లండన్ హెడ్ క్వార్టర్గా ఉంది. అండ్ అలానే EEC అంటే European Economic Community మనకి హెడ్ క్వార్టర్ అనేది బ్రెజిల్లో ఉంది. హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందండి? బ్రెజిల్. అండ్ అలానే బెనిలెక్స్, ఏంటంటే ఇది బెనిలెక్స్ ఎకనామిక్ యూనియన్, ఇది కూడా మనకి బ్రెజిల్లోనే ఉంది. ఓకేనా. అండ్ అలానే నెక్స్ట్ నాటో. నాటో అంటే మనకు తెలిసిందే కదండి, North Atlantic Treaty Organisation. North Atlantic Treaty Organisation దీని యొక్క హెడ్ క్వార్టర్ కూడా మనకి బ్రెజిల్లోనే ఉంది. EU, European union ఏంటంటే యూరోపియన్ యూనియన్, ఇది కూడా మనకి బ్రెజిల్, బెల్జియంలో ఉందన్నమాట. తర్వాత ఇప్పటి వరకు మనం బ్రెజిల్కి సంబంధించింది కూడా కంప్లీట్ అయిపోయాయి. తర్వాత IMF. IMF అంటే ఐ అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అనమాట. International Monetary Fund headquarter ఎక్కడుంది అంటే వాషింగ్టన్. ఎక్కడండి? వాషింగ్టన్. అండ్ అలానే IBRD, I అంటే ఇంటర్నేషనల్, బి అంటే బ్యాంక్ ఫర్ రీకన్స్ట్రక్షన్ డెవలప్మెంట్.
ఐబిఆర్డి అంటే ఏంటండి? International Bank for Reconstruction Development. ఇది కూడా మనకి వాషింగ్టన్లోనే ఉంది. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు చక్కగా చదువుకోండి ఒకటికి రెండు సార్లు, ఓకేనా? తర్వాత ఏయు. ఏయు అంటే ఏంటండి? African Union. ఇది మనకి హెడ్ క్వార్టర్ ఎక్కడుంది? అడిస్ అబాబా, ఇథియోపియాలోని అడిస్ అబాబాలోని ఈ ఏయు అంటే ఆఫ్రికన్ యూనియన్ యొక్క హెడ్ క్వార్టర్ అయితే ఉందన్నమాట. తర్వాత ఈసీఏ. ఈ అంటే ఏంటి? Economic Commission of Africa. ఏంటండి? Economic Commission for Africa. దీని యొక్క హెడ్ క్వార్టర్ కూడా మనకి అడిస్ అబాబా ఇక్కడే ఉందన్నమాట, ఓకేనా? అండ్ అలానే యూపీయు అంటే ఏంటి? Universal Postal Union. ఏంటండి? Universal Postal Union. ఇది మనకి బెర్న్ స్విట్జర్లాండ్లో ఉంది, ఓకేనా? బెర్న్ స్విట్జర్లాండ్లో హెడ్ క్వార్టర్ అయితే ఉందన్నమాట. తర్వాత సార్క్. సార్క్ కూడా మనకి తెలిసిందే కదండి. కొన్ని కొన్ని పదాలు ఏంటంటే మనం రిపీటెడ్గా వార్తల్లో వింటూ ఉంటాము, కొన్ని అయితే మనకి అంతగా తెలియదు అనమాట. ఈ సార్క్ అనేది కూడా మనం ఎక్కువ వింటూ ఉంటాం కదా. SAARC, SAARC, South Asian Association for Regional Corporation. ఏంటండి? South Asian Association for Regional Corporation. దీని యొక్క హెడ్ క్వార్టర్ కూడా మనకి ఎక్కడుంది అంటే కాఠ్మండు, నేపాల్లో ఉంది. ఎక్కడుందండి? నేపాల్. ఈ మధ్య వార్తల్లో నేపాల్ అనేది ఎక్కువగా వార్తల్లోకి వస్తుంది. మీరు చూసారో లేదో గమనించే ఉంటారు. నేపాల్, ఉత్తరాఖండ్ సంబంధించిన ఒక మన 3 ప్లేసెస్ ఏంటి అంటే వాళ్ళ ప్లేసెస్ కింద చూసుకొని మ్యాప్ పాయింటింగ్లో అదే వాళ్ళ మ్యాప్లో చూపించడం, అంటే వాళ్ళ కరెన్సీ పైన వేయించడము, ఇలా కొన్ని వివాదాస్పదాలు ఉన్నాయి, కొన్ని మంచి విషయాలు కూడా ఉన్నాయి. కాబట్టి నేపాల్ ఎక్కువగా వార్తల్లోకి వస్తుంది. నేపాల్ గురించి కూడా మీరు ఇన్ డీటెయిల్గా చదువుకోండి, ఎందుకంటే మనకి ఏదైతే వార్తల్లో వచ్చిందో దానికి సంబంధించిన స్టాటిక్ పాయింట్సే మనకి ఒక మ్యాక్సిమం 90 to 80% అవే మనకి ఎగ్జామ్లో వస్తాయన్నమాట, ఓకేనా? తర్వాత బ్రిక్. బ్రిక్ కూడా మనకి తెలిసిందే కదండి. బ్రిక్లో మనకి ఏవేవి దేశాలు ఉంటాయో చూద్దాము. Brazil, Russia, India, China and South Africa అనమాట. ఈ హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే సాంఘై. ఇక్కడ సాంఘై చైనాలో ఉందన్నమాట. బ్రిక్స్ అంటే ఏంటంటే Brazil, Russia, India, China, South Africa, ఓకేనా? 5 అనమాట. Okay, yes, bricks. And అలానే ఏడిబి. ఏడిబి అంటే ఏంటండి? Asian Development Bank. Asian Development Bank. ఇది హెడ్ క్వార్టర్ ఎక్కడుంది అంటే మండుల్యోగ్, ఫిలిప్పైన్స్లో ఉందండి. Mandaluyong, Philippines. Asian Association of South East Asian Nations అనమాట. జార్ఖండ్, ఇండోనేషియాలో ఉంది ఇది హెడ్ క్వార్టర్ అనేది, Association of South East Asian Nations. And అలానే UNEP, United Nations Environment Programme, Nairobi, కెన్యాలోని ఈ హెడ్ క్వార్టర్ అయితే ఉంది. యుఎన్ఏపి, యునైటెడ్ నేషన్స్, ఏపీ అంటే ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్, నైరోబీ, కెన్యాలోనే ఉందన్నమాట. అండ్ అలానే ఐఓసి, ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ. ఏంటండి ఇది? ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ లాసెన్స్, స్విట్జర్లాండ్లో ఉంది. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి ఒలింపిక్స్ అనేది ఇప్పుడు రీసెంట్గా ఒలింపిక్స్ ఇయర్లో జరగనుంది కాబట్టి దీనికి సంబంధించిన క్వశ్చన్ కూడా అడిగే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి దీని గురించి కూడా మీరు డీటెయిల్గా చదువుకోండి. లాసెన్స్ స్విట్జర్లాండ్లో ఉందన్నమాట. WWF, World Wildlife Fund Gland స్విట్జర్లాండ్లో ఉందన్నమాట. ఎక్కడుంది? వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫండ్ ఎక్కడుందంటే హెడ్ క్వార్టర్ గ్లాండ్ స్విట్జర్లాండ్లో ఉందన్నమాట. ఓకేనా? ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video all. Bye bye.